ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. శ్రీమద్ రామాయణం బాలకాండ రెండవ భాగంలో శ్రీరాముల వారి జననం, వానరుల పుట్టుక, విశ్వామిత్రుని ఆగమనం వంటి విషయాలు తెలుసుకుందాం. మొదటి భాగంలో మనం దశరథుని రాజ్యపాలన, అశ్వమేధ యాగము, దేవతలు శ్రీహరిని వేడుకొనుట, పుత్రకామేష్టి యాగము, యజ్ఞఫలము, పాయస పాత్ర వంటి విషయాలు తెలుసుకున్నాం. దశరథుని భార్యలు ముగ్గురు గర్భవతులయ్యారు. వారి ఆనందానికి అంతులేదు. విషయం తెలుసుకున్న అయోధ్య ప్రజలు ఆనందం అంతా ఇంతా కాదు. కాలచక్రం పరిభ్రమించింది. కోకిలగానంతో వసంత ఋతువు ప్రవేశించింది. అది చైత్రమాస శుక్లపక్షం. పుత్ర సంతానం కోసం ఎదురు చూస్తున్న దశరథుడు రాజప్రాసాదంలో అటు ఇటు పచార్లు చేస్తున్నాడు. కౌసల్య, సుమిత్ర, కైకేయి మాతలు ప్రసవ వేదనలో ఉన్నారు. భూలోకంలోని నదీనదాలు ప్రశాంత ప్రభలతో ప్రవహిస్తున్నాయి. పర్వతాలు తేజోకాంతులను వెదజల్లుతున్నాయి. శుభముహూర్తం సమీపించింది. నవమి తిథియందు కర్కాటక లగ్నంలో పునర్వసు నక్షత్రంలో కౌసల్యాదేవి గర్భాన శ్రీ మహావిష్ణువు జన్మించాడు. ఆ బాలుడే శ్రీరాముడు. సుమిత్రాదేవికి లక్ష్మణుడు, శత్రుఘ్నుడు, కైకేయికి భరతుడు జన్మించారు. దేవతలు దుందుబులు మ్రోగించారు. వందిమాగదులు స్తోత్రం చేస్తున్నారు. అయోధ్య నగరమంతా పుష్పవర్షం కురిసింది. దశరథుని ఆనందానికి అవధులు లేవు. పుత్రోదయమైన సంతోషంలో కనిపించిన వారికల్లా కానుకలు ఇస్తున్నాడు. రాణుల ముగ్గురు మాతృత్వం పొందామన్న తృప్తితో బాలకులను చూసి మురిసిపోతున్నారు. కుమారులు జన్మించిన సందర్భంలో దశరథుడు పురజనులకు ధన కనక వస్తువులు దానం చేస్తున్నాడు. ప్రజలు పండుగ చేసుకుంటున్నారు. అయోధ్య నగరమంతా దివ్య కాంతులతో శోభాయమానంగా అలంకరించారు. ఇక వానరుల పుట్టుక కూడా జరిగింది. లోక కళ్యాణం కోసం శ్రీ మహావిష్ణువు వైకుంఠం నుండి భూలోకానికి వచ్చి మానవమూర్తి శ్రీరామునిగా అవతారమెత్తాడు. శ్రీ మహావిష్ణువుకు సహకరించుటకు బ్రహ్మాది దేవతలు, గంధర్వులు భూలోకంలో జన్మించారు. బ్రహ్మదేవుడు సదాచార సంపన్నుడు అయిన జాంబవంతుని సృష్టించాడు. ఇంద్రుడు వాలిని, సూర్యుడు సుగ్రీవుని, కుబేరుడు గంధమానుని, విశ్వకర్మ నలుని, అశ్విని కుమారులు మైందద్విధులను, వరుణుడు సుషేనుని, పర్జన్యుడు శరభుని, వాయువు హనుమంతుని వారి వారి అంశలతో జన్మింపచేశారు. వానరజాతిలో ప్రముఖుడు హనుమంతుడు. ఆయన వజ్రదేహుడు, వాయువేగము గల బలపరాక్రమ ప్రతిభావంతుడు. వాలి సుగ్రీవులు అన్నదమ్ములు కిష్కింధ రాజ్యానికి రాజులు. వీరు అనేక ప్రాంతాలు ఆక్రమించి కొండల్లో కోనల్లో వానరుల నివాసాలు ఏర్పాటు చేసుకున్నారు.
నామకరణ మహోత్సవము. కుమారుల జన్మదినోత్సవముల పేరుతో దశరథ మహారాజు రాజ్య ప్రజలకందరకు సంతృప్తికరంగా ధనధాన్యాలు దానం చేశాడు. ప్రజలు ఆనందంతో పండుగ జరుపుకున్నారు. దివ్య తేజస్సులతో అయోధ్య పట్టణమంతా వైకుంఠము వలె వెలుగొందినది. నిర్ణయించిన సుముహూర్తాన దశరథుడు భార్యలతో కుమారులతో పీటలపై కూర్చున్నారు. కులగురువు వశిష్ఠుడు నలుగురికి పుణ్యాహవచనం చెప్పి నామకరణం చేశాడు. కౌసల్యాదేవి కొడుకు పేరు రామచంద్రుడు, కైకేయి కొడుకు పేరు భరతుడు, సుమిత్ర కొడుకులు లక్ష్మణుడు, శత్రుఘ్నుడు అని నామకరణం చేశాడు. శుభలక్షణములు కలిగి దివ్య తేజస్సులతో ఆ నలుగురు అన్నదమ్ములు అల్లారుముద్దుగా దినదిన ప్రవర్ధమానులై ఐదేండ్ల వయసు వారైనారు. ఒకనాడు దశరథుడు తమ కులగురువైన వశిష్ఠ మహామునితో సంప్రదించి నలుగురు కుమారులకు అక్షరాభ్యాసం చేయించాడు. ఇక విద్యాభ్యాసము. ఆ విధంగా నలుగురు అన్నదమ్ములు వశిష్ఠ మహామునికి శిష్యులై వేద వేదాంగాలు, ధనుర్విద్య, గుర్రపు స్వారీ మొదలగు అన్ని విద్యలు కొద్ది కాలములోనే నేర్చుకుని యవ్వనంలో అడుగుపెట్టారు. ఆ నలుగురు అన్నదమ్ములలో రెండు జంటలు ఏర్పడినవి. శత్రుఘ్నునికి భరతునితో ఎక్కువ ప్రేమ ఏర్పడితే లక్ష్మణునికి రామునిపై మరింత మమకారం ఏర్పడి అన్ని వేళలా కంటికి రెప్పలా చూసుకుంటూ రాముని వెంటనే ఉండేవాడు. దశరథునికి మాత్రం అందరికన్నా రాముడంటేనే ఎక్కువ ప్రేమ. రామునిలో దశరథుడు ప్రత్యేక తేజస్సును చూసుకునేవాడు. అందుచేతనే తన ఆశలన్నీ రామునిపై పెట్టుకుని ఎంతో మమకారం పెంచుకున్నాడు. ఇక విశ్వామిత్రుని ఆగమనం. ఒకనాడు దశరథ మహారాజు కొలువు తీరి తన మంత్రసామంత దండ నాయకులతో రాజకార్యాల గురించి చర్చిస్తున్నాడు. ఆ సమయమున విశ్వామిత్రుడు ఆ సభకు వస్తున్నాడని ద్వారపాలకులు వచ్చి చెప్పగా దశరథుడు మంత్రి పురోహితులతో ఎదురు వెళ్ళి నమస్కరించి సభల్లోకి తీసుకుని వచ్చి ఆర్ఘ్యపాద్యములను ఇచ్చి ఉచితాసనం చూపించి గౌరవించాడు. తరువాత దశరథుడు వినయంగా తమ రాకకు కారణము సెలవీయండి మహాత్మా అని అడిగాడు. ఆ రోజులలో ఋషులు చేయు యాగములను రాక్షసులు పాడు చేసేవారు. ఋషులను ఎన్నో విధాలుగా హింసించేవారు. సాధుజనులను హింసించుట వారికి ఒక ఆటగా ఉంటుంది. హింసకు గురైన వారిని చూసి సంతోషించేవారు. అందువలన తాను చేయు యాగమునకు ఎట్టి ఆటంకాలు కలగకుండా రక్షించుటకు శ్రీరామలక్ష్మణులను యాగసం యాగరక్షణార్థం తన వెంట పంపమని అడుగుటకు విశ్వామిత్రుల వారు వచ్చారు. అప్పుడు విశ్వామిత్రుడు, మహారాజా, నేను నీ సహాయం కోరి వచ్చాను, అది నీ వలన మాత్రమే అవుతుంది అని అడిగాడు. దశరథుడు చేతులు జోడించి, అపర సృష్టికర్తలైన తమకు నా సహాయమా, ఏమిటో చెప్పండి. తమ వంటి మహాత్ములకు సహాయము చేసే భాగ్యము నాకు కలిగినందుకు నా జన్మ చరితార్థమవుతుంది అన్నాడు.
రాజా, మేము లోకరక్షణార్థం యజ్ఞం ఒకటి చేస్తున్నాము. కానీ రాక్షస బాధలు ఎక్కువగా ఉన్నందున యజ్ఞము సంపూర్ణం కావడం లేదు. అందువల్ల యాగరక్షణకు రాముని నాతో పంపవలెను. రాక్షసులను సంహరింపగలిగిన వాడు రాముడు ఒక్కడే. యజ్ఞం పూర్తికాగానే నీ కుమారుని మరల క్షేమంగా తీసుకుని వచ్చి నీకు అప్పగించగలను అని చెప్పాడు. ఆ మాటలు విన్న దశరథుడు భయముతో వణికిపోవుచు, మహానుభావ, నా కుమారుడు ముక్కుపచ్చలారని పసివాడు, నిండా పదహారు సంవత్సరములు లేవు. అటువంటి నా రాముడు రాక్షసులనెలా చంపగలడు? నేనెలా పంపగలను? పంపి నేనెలా జీవించగలను? రాముని బదులు నా సేనతో నేను వస్తా అన్నాడు దీనంగా. వెంటనే విశ్వామిత్రులు ఆసనం నుండి లేచి, ఏ సహాయమైనా మాట తప్పకుండా చేస్తానన్నావు, మాట తప్పుతావా? ఇప్పటి వరకు సూర్యవంశంలో ఆడిన మాట తప్పిన వారు లేరు. కనుక ఇంతకాలానికి సూర్యవంశ ప్రతిష్ట నీ వలన భంగము కానిమ్ము. ఇక నేను వస్తాను అంటూ గబగబా వెళ్ళిపోతున్న విశ్వామిత్రుని వశిష్ఠుడు శాంతపరచి దశరథునితో, మహారాజా, రాముని విశ్వామిత్రునితో పంపండి. విశ్వామిత్రుడు మునిశ్రేష్ఠుడు, అఖండ తపస్శాలి, మహిమాన్వితుడు, యోగ విద్యా సారంగతుడు. విశ్వామిత్రుడు వెంట ఉండగా రామునికి ఎలాంటి భయమూ లేదు. నీ కుమారుని పరాక్రమము నీకు తెలియదు, నాకు తెలుసు, విశ్వామిత్రుల వారికి తెలుసు. అందుకే మునీంద్రుడు నీ సహాయం కోరాడు అని చెప్పగా దశరథుడు వశిష్ఠుని మాటలతో తృప్తి చెంది ధైర్యము తెచ్చుకొని రాముని పిలిపించి, రామా, మునిశ్రేష్ఠుడైన విశ్వామిత్రుల వారు నిన్ను తనతో తీసుకుని వెళ్ళుటకు వచ్చారు. వారితో వెళ్ళి ఆయన కార్యం జయప్రదం చేయినాయనా అని విశ్వామిత్రునికి అప్పగించాడు. ఒక్క నిమిషమైనా రాముణ్ణి విడిచి ఉండలేని లక్ష్మణుడు కూడా రాముని వెంట బయలుదేరాడు. పితృవాక్య పరిపాలకుడైన శ్రీరాముడు వశిష్ఠునికి దశరథునికి నమస్కరించి వారి ఆశీర్వాదములు పొంది రామలక్ష్మణులు విశ్వామిత్రుని వెంట ప్రయాణమైనారు. రామలక్ష్మణులు విశ్వామిత్రునితో వెళ్ళుట. రామలక్ష్మణులను వెంట తీసుకుని విశ్వామిత్రుడు బయలుదేరాడు. రామలక్ష్మణులతో బయలుదేరిన మునీంద్రుడు సరయూ నది దక్షిణ తీరం వైపు ప్రయాణించి ఒక చోట ఆగి, రామ, మనసును ప్రశాంతతగా ఉంచి ధ్యాన నిమగ్నుడవై ఈ సరయూ నదీ జలాల్లో స్నానమాచరించి రండి అని చెప్పాడు. విశ్వామిత్రుడు చెప్పిన విధంగా రామలక్ష్మణులిద్దరూ నదీ స్నానమాచరించి భక్తి శ్రద్ధలతో విశ్వామిత్రునికి నమస్కరించి ఆయన ఎదురుగా కూర్చున్నారు. అప్పుడు విశ్వామిత్రుడు, కుమారులారా, నేను ఉపదేశించే బల అతిబల అనే విద్యలు చాలా గొప్పవి. వీటి వలన ఆకలి దప్పులు వ్యాధులు రాకుండా యుద్ధ సమయంలో విజయము ఇంకా ఎన్నో విధాలుగా మీకు సహాయపడగలవు. భక్తితో స్వీకరించు అని చెప్పి ఆ విద్యలను వారికి ఉపదేశించాడు.
విశ్వామిత్రుని ముఖము నుండి ఒక కాంతిపుంజము బయలుదేరి రామలక్ష్మణులలో ప్రవేశించింది. ఆ విధంగా విశ్వామిత్రుడు వారికి ఆ విద్యలను ఉపదేశించాడు. ఆనాటి రాత్రి సరయూ నది సమీపముననే పచ్చిక బయళ్లలో నిద్రించారు. తెలతెలవారుతుండగా విశ్వామిత్ర మహర్షి వారిని మేలుకొలిపాడు ఈ విధంగా: కౌసల్యా సుప్రజా రామపూర్వా సంధ్యా ప్రవర్తతే, ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. కౌసల్యా నందవర్ధన, తెల్లవారబోతున్నదయ్యా, ఉషఃకాల సంధ్యావందనం నిర్వహించాలి, మేలుకోనాయనా అని లేపగానే రామలక్ష్మణులు ఇద్దరూ నిద్రలేచి స్నాన సంధ్యావందనాలు పూర్తి చేసి మునికి నమస్కరించి ప్రయాణం సాగించారు. అనంగదేశం దాటి సాయంత్రానికి గంగా సరయూ నదుల సంగమం ప్రాంతం చేరి ఆ రాత్రి అక్కడ విశ్రమించి అక్కడి ఋషుల ఆతిథ్యం స్వీకరించి గంగానదిని దాటి దక్షిణంగా సాగుతూ అరణ్యంలో అడుగుపెట్టారు. మూడో భాగంలో తాటకవధ, యాగ సంరక్షణ, మారీచ సుబాహుల వధ తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.